Welcome to Megha News. నిన్న సీజ్ నేడు ఓపెన్. అమాయకుల ప్రాణాలకు విలువెక్కడా? క్లినిక్లకు ఏ అనుమతులు లేవని సీజ్ చేశారు. ఇప్పుడు ఏ అనుమతులు తీసుకొని తెరిచారు? రాత్రికి రాత్రి అనుమతులు వచ్చేశాయా? అనుమతులు లేని క్లినిక్లదే మళ్లీ హవా. నామమాత్రపు తనిఖీలతో హల్చల్ చేసిన అధికారులు ఇప్పుడు ఏమయ్యారనే పలు ప్రశ్నలు. రంగారెడ్డి జిల్లా వైద్యాధికారి హెచ్చరిక ఎటుపోయింది? వారం రోజుల పాటు తనిఖీలు అంటే ఇవేనా? నిన్న shadnagar పట్టణంలో ప్రజా వైద్యశాల, కీర్తి పాలి క్లినిక్, మనస్విని క్లినిక్లకు ప్రభుత్వ అనుమతులు లేవని నిన్న రంగారెడ్డి జిల్లా వైద్యాధికారి డాక్టర్ వెంకటేశ్వరరావు ఆకస్మిక తనిఖీ చేసి నాలుగు క్లినిక్లను సీజ్ చేయడం జరిగింది. ప్రభుత్వ అనుమతులు లేకుండా ఆర్ఎంపీలు, పీఎంపీల క్లినిక్లు నడిపితే, తమ పరిధి దాటి వైద్యం చేస్తే క్రిమినల్ కేసులు తీసుకుంటామని ఘాటైన హెచ్చరికలు చేశారు. అమ్మో, వైద్యాధికారులు వచ్చి ఇన్ని హాస్పిటల్స్ సీజ్ చేశారా అని అనుకునే లోపే ఏ అనుమతులు తీసుకున్నారో తెలియదు కానీ ఎప్పటిలాగే ఈ రోజు కూడా క్లినిక్లను దర్జాగా ఓపెన్ చేసి కూర్చున్నారు. rmp డాక్టర్లు నిన్న వైద్యాధికారులు ఏ అనుమతులు లేవని సీజ్ చేశారు. ఈ రోజు ఏ అనుమతులు వచ్చాయని తెరిచారు. నామమాత్రపు తనిఖీలతో హల్చల్ చేసిన అధికారులు ఈ రోజు ఎక్కడికి పోయారు అని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఇదంతా ఆరంభ శూరత్వమే అని అర్థమైపోయింది. మొత్తానికి ఆరోగ్య శాఖకు ప్రతిష్ట వచ్చింది అని చెప్పక తప్పదు. జిల్లా వైద్యాధికారి హెచ్చరిక విలువ ఎక్కడుంది?